యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో ఈ వీక్షకులందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఉపవాస దినాలలో పదమూడవ దినం ఉపవాస దినాన ఈ రోజున దైవికమైనటువంటి ప్రేమను గురించి మనం కొన్ని మాటలు ధ్యానించుకుందాం. bible గ్రంథంలో చూస్తే లేవియ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చూస్తే కోపింపక ప్రేమించు అంటున్నాడు. ఉపవాసం చేస్తున్నావు, ఉపవాస దినాల్లో ఉపవాసం చేస్తా ఉన్నావు, నీ కోసం నీ బాగు కోసం ప్రభు దగ్గర ప్రార్థిస్తూ ఉన్నావు, నీ కుటుంబం కోసం ప్రయాసపడుతున్నావు, ప్రభువుని అడుగుతున్నావు, మంచిది. కానీ లేని వారిని గూర్చి కూడా నువ్వు ఆలోచించాలి అని అక్కడ లేవీకాండం పంతొమ్మిదవ అధ్యాయంలో తెలియచేస్తున్నాడు. చాలాసార్లు మానవుడు స్వార్థజీవిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. స్వార్థము మరి కేవలం నా కోసం, నేను నా నేను నా ఆశ తీర్చబడాలి, నేను బాగా తినాలి, నేను బాగుండాలి, నేను ఉద్యోగం సంపాదించి, నేను ఇల్లు కొనుక్కోవాలి, నేను అది కొను ఎప్పుడు కూడా తనను గురించే ఆలోచిస్తూ ఉన్నాడు మానవుడు. మరి ముఖ్యంగా విశ్వాసులలో కూడా అనేక మంది వారిని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ప్రభు ఇస్తున్నటువంటి ఆజ్ఞ bible గ్రంథంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో ఆ ముప్పై ఒకటి నుంచి ఆ ముప్పై ఆరు వచనాల వరకు మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అన్నారు, నేను మిమ్మును ప్రేమించినట్లు నేను మిమ్మును ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి అంటున్నారు. ఒకరినొకరు ప్రేమించాలి. ఉందా ప్రేమ? కేవలం ఈ నలభై రోజులకు మాత్రమే దేవుని యొక్క ప్రేమ కనబడుతుందా? శాశ్వత కాలం వరకు కూడా మనం ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా సెలవులో మనందరికీ తెలుసు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అని సెలవులో మొదటి మాటగా పలుకుతూ ఉన్నారు. అందులో ప్రేమ ఉంది. క్షమించాలి, పక్కవారిని క్షమించాలి, శత్రువులను సైతం క్షమించాలంటే నీలో దేవుని ప్రేమ కావాలి. దైవికమైనటువంటి ప్రేమ విశ్వాసిలో, విశ్వాసి యొక్క హృదయంలో రానట్లయితే మరి ఒకరినొకరు ప్రేమించడం అనేది జరగదు. ఒకరినొకరు కుటుంబంలో ప్రేమలే లేవు ఈ రోజుల్లో. ఇంకా శత్రువులు ఏం ప్రేమిస్తాం? శత్రువులను సైతం ప్రేమించమన్నారు ప్రభు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు వచనాలు చూస్తే, శత్రువుని సైతం ప్రేమించండి అంటూ ఉన్నాడు. కేవలము నేను మంచివారికి మీదనే మరి సూర్యుడిని ఉదయింప చేయట్లేదు, కేవలం మంచివారి మీద నేను వర్షింప చేయట్లేదు, కానీ చెడ్డవారి మీద మంచివారి మీద సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు, వర్షము కూడా కురుస్తూ ఉందని అక్కడ ప్రభువారు సెలవిచ్చినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, దైవికమైన ప్రేమ నీవు కలిగి ఉన్నావా లేదా? ఈ నలభై రోజుల వరకు వచ్చి నలభై రోజుల వరకు దైవికమైన ప్రేమ కనబడుతుంది అనుకుంటే అది కేవలము వేషధారణ మాత్రమే. దేవుని ప్రేమ మన హృదయాలలో ఎట్లా కుమ్మరించబడుతుందంటే పరిశుద్ధాత్మ దేవుని ద్వారా కుమ్మరించబడుతుంది. పరిశుద్ధాత్ముడు మన హృదయంలోనికి వచ్చినట్లయితే దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడుతుందని bible సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో చూస్తే, ఎందుకనగా ఆయన నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాలలో కుమ్మరించబడి ఉన్నది అని రాయబడతా ఉంది. స్టెఫను పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై అని రాయబడతా ఉంది. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం యాభై ఒకటి నుంచి అరవై వచనాలు చూస్తే, స్టెఫను హతసాక్షి అయ్యే సమయంలో కూడా దేవుని యొక్క ప్రేమను కనపరుస్తున్నాడు. ఎవరి పట్ల? రాళ్లతో కొట్టి చంపబోయే వారి పట్ల కూడా దేవుని యొక్క ప్రేమను కనపరుస్తూ ఉన్నాడు. ప్రార్థిస్తూ ఉన్నాడు, అయ్యా తండ్రి, నా ఆత్మను నీకు అప్పగించుకుంటున్నాను అన్నాడు. రెండవ మాట ఏమన్నా అంటే, దేవా ఈ నేరము వీరి మీద మోపకుము అని ప్రార్థించిన తర్వాత రాళ్లతో కొట్టి వారు చంపినప్పుడు ప్రభువునందు సమాధానంతో నిద్రించినట్లు bible గ్రంథం సెలవిస్తూ ఉంది. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయం యాభై ఒకటి నుంచి అరవై వచనాలు. ఈ రోజున ఆఖరి శ్వాస వరకు కూడా దేవుని ప్రేమ కలిగి ఉండాలి అని ఆశ నీకున్నట్లయితే ప్రభు యొక్క అది ప్రభు యొక్క చిత్తం. నువ్వు దేవుని ప్రేమను కనపరచాలనేది ప్రభు యొక్క చిత్తం. ఆశ నీకున్నట్లయితే ఆశ నెరవేర్చబడాలంటే పరిశుద్ధాత్మ దేవుని నీ జీవితంలోనికి ఆహ్వానించు. ప్రతి ఒక్కరిని కూడా దేవుని ప్రేమతో ప్రేమించు, ఇతరులను క్షమించు. ఇతరులను క్షమించకుండా నీ పాపములు క్షమించబడవు. ప్రభు నేర్పినటువంటి పరలోక ప్రార్థనలు మనం చూసినట్లయితే అక్కడ అంటున్నాడు కదా, ఇతరులు నీ ఎడల చేసిన పాపములను క్షమించినప్పుడు నీ పాపములు క్షమించబడతాయని bible సెలవిస్తూ ఉంది. అక్కడ చూస్తే ఇతరుల అపరాధం మనం క్షమించిన ప్రకారం మన అపరాధములు క్షమించబడతాయి. ఈ సత్యాన్ని గుర్తించి దైవికమైన ప్రేమను కలిగి ముందుకు సాగిపోవాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.